Hi hello welcome back to Vasudha vlogs and news. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా బాగుంది కదా ఈ హారం, నేను వేసుకున్న హారం బాగుందా లేదా చెప్పండి ఫస్ట్. అయితే ఈ హారం నేను ఎక్కడ చూశాను అంటే మ్, బజరంగి జ్యువెలర్స్ హైదరాబాద్ అండి. చాలా బాగుంది కదా. నేను చిన్న పనుండి, అంటే మా కజిన్ సిస్టర్కి గృహప్రవేశం ఉంటే గిఫ్ట్ తీసుకుందాం వెండి పువ్వులు అనేసినని ఇక్కడికి వచ్చాను. నాకు ఇక్కడికి వచ్చాక ఈ హారం చూసి వేసుకుంటే నాకు ఎంత నచ్చిందండి. బట్ ఇది టెన్ ల్యాక్స్ అనట. సో అంత చీప్ క్వాలిటీ నేను వాడనబ్బా, అందుకే వదిలేసాను. నవ్వుకుంటున్నారా? కాసేపు నవ్వుకోండి, ఏమనుకోను, నేనేం ఫీల్ అవ్వను. అయితే అది కొన్ చూసిన తర్వాత, అది వేసుకున్న తర్వాత నాకు అనిపించింది కొంచెం నేను ఈ మధ్య బాగా వ్లాగ్స్ అవి చేస్తున్నాను కదా, సో బయటకు వెళ్తున్నాను, ఫేస్ చాలా డల్ అయిందేమో, నాకు సెల్ఫ్ గ్రూమ్ చాలా అవసరం అని అనిపించింది. ఇవాళ నేను రెండు వీడియోస్ కలిపి పెడతానండి. ఈ రెండు వీడియోస్ కూడా ప్రమోషన్ వీడియోస్ కాదు, నేను సరదాగా నాకు సర్వీస్ నచ్చి చెప్తున్న వీడియోస్ అనమాట. ఒకటి ఇది చాలా బాగుందండి, నిజంగా ఎవరైనా కావాలంటే వెళ్ళండి చూడండి. రెండోది ఏంటంటే Vilas aesthetics centre and beauty parlour. ఇక్కడ అన్ని రకాల సర్వీసెస్ ఉంటాయి, అంటే పర్మనెంట్ ఐబ్రోస్ ఉంటాయట, అన్ని రకాలు ఉంటాయట. బట్ నేను అవేం చేయించుకోలేదు. నేను మాత్రం ఒక వ్యాక్సింగ్, ఎందుకంటే బండి నడుపుతాను కదా, సో వ్యాక్సింగ్ చేయించుకున్నాను. అండ్ అదేవిధంగా ఎందుకంటే బ్లాక్గా అయిపోతున్నాయండి చేతులు, వాటికి నేను డీటాన్ పెట్టించుకుంటాను అడిగాను. డీటాన్ వద్దండి, వ్యాక్సింగ్ చేయించుకున్నా అంటే నీట్గా అయిపోతాయని చెప్పారు ఆవిడ. ఇదేదో బాగుందబ్బా, రెండు ఒక దెబ్బకి రెండు పిట్టలని అనుకుని అది కంటిన్యూ అయిపోయాను. నెక్స్ట్ ఫేషియల్, హైడ్రా ఫేషియల్ అయితే బాగుంటుందండి మేడం మీకు అని చెప్పారు. సో హైడ్రా ఫేషియల్ చేయించుకున్నాను. హైడ్రా ఫేషియల్ సర్వీస్ మాత్రం చాలా బాగుందండి. నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చాను. ఇది బంధం కొమ్మని చెప్పాను కదా, అమీన్పూర్ దగ్గర. ఇది మా స్కూల్కి దగ్గరగా ఉంటుంది. సో మా స్కూల్కి దగ్గరగా ఉంటే నేను ఎప్పుడన్నా కొంచెం పీరియడ్స్ లేనప్పుడు, కొంచెం ముందు వదిలేసినప్పుడు, ఏదైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళొచ్చు కదా, ఈజీగా ఉంటుందని నేను ఆ పార్లర్ని సెలెక్ట్ చేసుకున్నా. కానీ ఎప్పుడు వెళ్ళలేదు. సరే ఈరోజు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి, చేయించుకోవాలి అన్న ఒక వచ్చిందండి. సెల్ఫ్ గ్రూమింగ్ ఎప్పుడు కూడా మనిషికి చాలా అవసరం అండి. ఎందుకని అంటారా, మనకి కాన్ఫిడెన్స్ పెరగాలి. ఇప్పుడు మనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి, అన్నీ అంటే అవన్నీ చేయించుకుంటేనే చేస్తారా అంటే కాదు. అది చేయించుకున్నప్పుడు మనలో ఉండేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వస్తుందండి. ఆ కాన్ఫిడెన్స్ మంచి బట్టలు కట్టుకున్నప్పుడు, అదేవిధంగా మంచిగా మనం రెడీ అయినప్పుడు, కొత్త బట్టలు కట్టుకుంటే చూడండి మనకు మనకు తెలియకుండానే ఒక రకమైన కాన్ఫిడెన్స్, ఒక రకమైన హ్యాపీనెస్, అది ఎప్పుడైనా కూడా ఫేస్లో చాలా బాగా మనకు తెలుస్తుంది అనమాట. సో ఈవిడ యొక్క మీకు ఇన్స్టా ఐడి కూడా ఇస్తా, కావాలంటే మీరు అందులో కూడా చెక్ చేసుకోండి. మేడం అన్నీ పెడుతూ ఉంటారు. నాకైతే మాత్రం స- సర్వీస్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితేనే మీరు కూడా వెళ్ళొచ్చు. మీరు ఫోన్ చేయండి, కనుక్కోండి. ఫోన్ నెంబర్ ఇచ్చాను ఆల్రెడీ, ఆ ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళండి హ్యాపీగా. చాలా బాగుందండి రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేను మాత్రం ఇది నేను చూసి చేసి నచ్చిన తర్వాతనే చెప్తున్నా మీ అందరికీ. సో చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్.